నమస్తే అండి. ఇవాళ సిఆర్సి క్లబ్ ఆధ్వర్యంలో రావులపాలెంలో ఉన్న మండలంలో ఉన్న టెన్త్ క్లాస్ పిల్లలందరికీ ఒక అద్భుతమైన మోటివేషన్ క్లాస్ జరపాలని వారు సంకల్పించినప్పుడు నన్ను సంప్రదించారు. నేను వచ్చాను. ఇవాళ ఐదారు వందల మంది పసిపిల్లలతోటి టెన్త్ క్లాస్ వాళ్ళు, మన దేశ భవిష్యత్తు, వాళ్ళతో ఇంటరాక్ట్ చేయటం, వాళ్ళలో లిటిల్ బిట్ ప్రేరణ కలిగించే అవకాశం నాకు కలిగించినందుకు సిఆర్సి క్లబ్ వాళ్ళందరికీ ముఖ్యంగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఓ గుడ్డు పైనుంచి కొడితే అది పగిలి ఆమ్లెట్ అవుతుంది, కానీ అదే అంతర్గతంగా పగిలితే అదొక ప్రాణం అవుతుంది. అలాగే విద్యార్థుల్లో ప్రేరణాత్మకమైన ఇలాంటి మోటివేషనల్ సెషన్స్ వాళ్ళ జీవితాన్ని బాగుపడతాయి. ఎనభై ఆరు రోజుల దూరంలో ఉన్న ఎగ్జామినేషను ఇప్పుడే కొంచెం ముందుగానే ఈ కార్యక్రమం చేయటం వల్ల వాళ్ళకి ఈజీ అయ్యి రేపు పొద్దున మంచి రిజల్ట్స్ సాధించే అవకాశం వస్తుంది. Thank you so much C R C for inviting us.
మా సిఆర్సి ఆధ్వర్యంలో ఈ ఈ చుట్టుపక్కల గవర్నమెంట్ స్కూల్లో ఉండే పిల్లలందరికీ మోటివేషన్ ఇచ్చి వాళ్ళ భవిష్యత్తు దిశ దిశానిర్దేశం చేయడానికి చాలా దూరం నుంచి మా మీద ప్రత్యేకించి అభిమానంతో ఇంత దూరం వచ్చిన ప్రదీప్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు కూడా. ఎందుకంటే ఆయన వీడియోలు మేము కూడా ఫాలో అవుతూ ఉంటాం. ఈరోజు మేము కూడా ఆయన స్పీచ్ని మేము కూడా ఇంప్రెస్ అయ్యి మేము కూడా చాలా నేర్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకి ప్రత్యేకించి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మళ్ళీ మళ్ళీ మాకు ఏదన్నా ఆయన టైం ఇచ్చినప్పుడు మళ్ళీ ఇటువంటి మళ్ళీ కండక్ట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
విజయం సాధించాలనుకున్న వాడికి ఏది అడ్డంకి అని అడుగుతాడు. నది నద బావుటాలు అంటాడు. New world is inviting. Tenth క్లాస్తో ఆగిపోం కదా, పెద్ద.
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే మన సిఆర్సి వ్యవస్థ సభ్యుల చేత మరి చప్పుడు గట్టిగా ఉండాలి.